కురుక్షేత్ర యుద్ధం ఐదవ రోజు సూర్యోదయానికల్లా తిరిగి ఉభయపక్షాలు యుద్ధానికి దిగాయి. bheeshmudu కౌరవ సేనను మకర వ్యూహంలో ఆయత్తం చేశాడు. పాండవ సైన్యాలు శయన వ్యూహంలో ఏర్పాటయ్యాయి. మళ్ళీ భీముడే పాండవ సేనకు ముందుగా నిలబడ్డాడు. యుద్ధం ఆరంభం అవుతూనే భీముడు భీష్ముడితో తలపడ్డాడు. ఉభయపక్షాల యోధులలోనూ పౌరుషాలు రెచ్చిపోయి ఉన్నాయి. యుద్ధం మహాదారుణంగా సాగింది. bheeshmudu రౌద్రంగా పాండవ సేనను నిర్మూలించడానికి పూనుకున్నాడు. ఆయనను నిరోధించడానికి అర్జునుడు ప్రయత్నించాడు. bheeshmudu చేసే యుద్ధం చూసి పొంగిపోయిన వాడైన duryodhanudu ద్రోణుడితో, ఆచార్య, నీవు bheeshmudu ఉండగా మాకు దేవతలను చూసినా భయం లేదు. ఈ పాండవులు ఏపాటి, వీరు సులువుగా చనిపోయే పద్ధతి చూడు అని ఆయనను ప్రేరేపించాడు. dronudu కూడా విజృంభించి పాండవ సేనల నిర్మూలనానికి పూనుకున్నాడు. ఇది చూసి sathyaki కోపోద్రేకంతో ఆయనను ఎదిరించాడు. ఇద్దరికీ ఘోర యుద్ధం జరిగింది. dronudu sathyaki కొంకి ఎముకలను తన బాణాలతో కొట్టాడు. భీముడు సాత్యకిని రక్షించటానికి వచ్చి ద్రోణుడితో తలపడ్డాడు. అతనికి సహాయంగా అభిమన్యుడు, ఉపపాండవులు వచ్చారు. భీష్మ ద్రోణులు ఏకమై యుద్ధం సాగించారు. అంతలో శిఖండి వచ్చాడు. bheeshmudu తన నియమం ప్రకారం శిఖండిపై బాణాలు వేయలేదు. కానీ dronudu శిఖండిని భయంకరంగా ఎదుర్కొనేసరికి శిఖండి పారిపోయాడు.